బోల్ పుడాయి బర్ర. ఓకే, నీట్గా ఉడకబెట్టేసి
లాస్ట్ మా తమ్ముడికి అయితే అడుగుదాం, ఇది శివాన్న అయితే ఉన్నారా?
కూర మాత్రం సూపర్ ఉంది, biryani కూడా భలే ఉంది. పోతే పోయింది కానీ అదిరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు అయితే వస్తున్నాము. ఈ రోజు వంటకాలు ఏ విధంగా ఉంటాయో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఈ రోజు matan biryani అయితే చేయబోతున్నాం అనమాట. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే మొదటి నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో అయితే చాలా బాగుంటది. ఇప్పుడు మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాము. నరేష్, ఏటి పెట్టున్నారా పొయ్యిలో?
మేక క్లీనింగ్ చేసుకోవడానికి ఎసరు అయితే పెట్టుకున్నాం మేము.
ఫ్రెండ్స్ చూసారా, నరేష్ సురికత్తి అనమాట. ఈ విధంగా అయితే మేము రాయి మీద అయితే పాముతాం. పామిన తర్వాత మనకి పద్నాలుగు అయితే వస్తుంది అనమాట కత్తి. ఇలా పామిన తర్వాత మనకి కోళ్ళు మేకలు కోయడానికి అయితే వాడుకుంటాము.
ఏరా, కాలిందా? నీళ్ళు వేడిగా ఉన్నాయని తెలుసు కదరా. కత్తి తక్కువ రా. ఇటు నుంచి ఎట్లాగు నరసు? ఇప్పుడు చేసి నీళ్ళు చల్లారిపోయింది నరసు.
ఏయ్ వస్తుంది.
బోల్స్ పుట్ల.
బోల్ పొట్ల రే. ఎట్టకన నీటి పొడైనా పరంగ ఏ పొడై దగ్గరికి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో కూరగాయలు అయితే కట్ చేస్తున్నాడు గోపి. గోపి, కట్ చేసావా కూరగాయలు?
బాలు. కట్ చేస్తున్నాను.
ఇగో matan వండడానికి ఇప్పుడు నూనె వేస్తున్నాము. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కలిపి వేపుతున్నాము.
ఈరోజు అదిరిపోవాలి మరి మాయా.
సరే, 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 చూడు.
బాగా ఇలా వేపించి
పచ్చిమిర్చి బాగా ఉడికితే అప్పుడు
ఉల్లిపాయలు వేసేద్దాం మాయా.
ఉల్లిపాయలు వేసేద్దాం.
మార్చకు గోపి.
లేదు, లేదు, మాడట్లేదు, మాడట్లేదు.
మాడట్లేదులే. గణేష్, పెద్ద కర్రలేరా?
కర్రలు, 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 కర్రలు.
పెద్ద కర్రలే.
వంట అయితే ఇలాగ ఉండాల. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు టమాటాలు ఉడకల్లా.
గణేష్ రా, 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 కొద్దిగా అగ్గి ఊదురా.
బాబు, అగ్గి ఊదురా, అగ్గి ఊదురా, నాన్న.
మా
గట్టిగా.
మో.
ఊదు, ఊదు, ఊదు.
వర్షాలకి తడిసిపోయినాయి కదా కర్రలు, దానివల్ల
కర్రలు మొత్తం తడిసిపోయి ఉన్నాయి బాలు.
ఎండట్లేదు. మొత్తం తడిసిపోయి ఉన్నాయి.
కాసేపు అలా ఉడకని కానీ. ఏమాయా? మూతేసి కాసేపు ఉడకని.
బాలు, ముందేయాల్సింది వెనక వేస్తున్నాం, వెనక వేయాల్సింది ముందు వేస్తున్నాం. కానీ వంట అదిరిపోద్దులే.
మనకి తెలియదు కదా గోపి.
మాయ గారు లేరు మరి చెప్పేటోళ్ళు.
ఇప్పుడు మనము బయటకు వచ్చి ఇలా వండుకునేది కదా గోపి.
అవును బాలు, ఫస్ట్ టైం కదా.
ఇప్పుడైతే matan పేస్ట్ అయితే వేస్తున్నాడు గోపి.
frinds, ఇప్పుడైతే matan వేసుకుందాము. matan తెచ్చావా గణేష్?
ఉన్నాయి గోపి.
తెచ్చే, తెచ్చే, తెచ్చే. ఓకే, నీట్గా ఉడకబెట్టేసి ఇప్పుడు గ్రేవీ బాగా కలిపామనుకో, గ్రేవీ బాగా పడుతుంది. సరిపోద్ది, సరిపోద్ది బాలు, సరిపోద్ది.
సరిపోద్ది కదా. ఇప్పుడు మనము దానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకుందాము. కత్తి లేదా?
కత్తి ఉంది బాలు, చూడు.
చింపండి.
మొత్తం వేసి, కారం మొత్తం కాదు, అన్ని ఐటమ్స్ వేసేయమన్నాను.
ఓ, అలాగా? ఎక్కేసినట్టు చూడు, సరిపోద్దా?
కారం ఎక్కేసినట్టున్నది.
సాల్ట్ కూడా వేసుకుందాము. అబ్బా, నాకు ఏడుపు వచ్చేస్తుందిరా.
నువ్వు ఇప్పుడు సామాన్లు వేస్తూనే ఏడుపు వస్తుంది అంటున్నావు, ఫస్ట్ నుంచి ఉన్నాను.
అమ్మా, కలిపే.
కాలుతుంది.
ఇంకా ఉన్నాయా ఐటమ్స్? అన్నీ వేసామా?
సాల్ట్ సరిపోద్ది అంటావా?
frinds చూడండి, ఇదిగో మాతో పాటు ఈ రోజు అయితే వచ్చాడు మా తమ్ముడు. మరి ఆకలిస్తుందా? ఇక్కడైతే మా నాన్న, మా చిన్నాన్న ఇద్దరైతే ఇస్త్రాకు అయితే కుడుతున్నారు.
ఇంకొక 5 నిమిషాలు అయితే ఉండాలి బాలు.
5 నిమిషాలు పోయిన తర్వాత దించేద్దాము.
కొత్తిమీర తెరా, గణేష్. ఈ రోజు మస్తుగా తినాలి బాలు.
నరేష్.
బామర్ది.
ఏంటి సైలెంట్ తినేస్తున్నా?
సైలెంట్ అంటే ఇంకేం మాట్లాడతావు? matan కూడా బాగానే ఉంది, biryani బాగుంది, సూపర్గా ఉంది.
frinds, ఇదిగో ఇతనైతే మా నాన్న. Kenta rasa ba?
Super, super ase.
మా నాన్న కూడా నచ్చిందట, బాగుందట. మాయా, ఎలా ఉంది మాయా?
కూర మాత్రం సూపర్ ఉంది, biryani కూడా భలే ఉంది. పోతే పోయింది కానీ అదిరిపోయింది.